శ్రావణ మంగళవారం. ఈ శ్రావణ మంగళవారం రోజున మర్చిపోకుండా ఈ చిన్న మూటని కట్టి లక్ష్మీదేవి పటం ముందు పెడితే చాలు, కోటి రూపాయల అప్పున్నా సరే తీరిపోతుంది. మీరు కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారు. అద్భుతమైన ఫలితాలను చూసేసి ఆశ్చర్యపోతారని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. మంగళవారం రోజున ఈ పరిహారం చేయటం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుంది. అప్పులు తీరడమే కాదు, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటికి రావటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఎవరైతే లక్ష్మీదేవి పటం ముందు ఈ మూటని కట్టి పెడతారో వారి జీవితంలో ఉండే ధన సమస్య మొత్తం కూడా తీరటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, ఈ పరిహారాన్ని ఈ విధంగా ఆచరించండి. మన మానవ జీవితంలో మనకు ఎన్నో అప్పులు ఉంటాయి. అది చిన్న అప్పు కావచ్చు, పెద్ద అప్పు కావచ్చు, ఏ అప్పైనా కావచ్చు, తీర్చుకోలేక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాము. కొంతమంది ఏంటంటే కనుకనండి, ఎంత కష్టపడ్డా కానీ వారి దగ్గర ఏంటంటే రూపాయి కూడా మిగలదు. అలా మిగలక చాలామంది కూడా బాధపడిపోవటం, ఇబ్బంది పడిపోవటం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే ఆ కష్టాల నుంచి మీరు బయటపడి, అలానే కాకుండా డబ్బుని మీ దగ్గరికి ఆకర్షించుకోవాలన్నా, డబ్బు మీ దగ్గరికి వచ్చేలాగా చేసుకోవాలన్నా సరే ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు చేస్తున్నాం కాబట్టి ఆ తల్లి అనుగ్రహం అనేది మనకు బ్రహ్మాండంగా లభించడానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఈ పరిహారం పరిపూర్ణ నమ్మకంతో చేయండి. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా పర్వదినంలాగే మనం పరిగణిస్తూ ఉంటాం. ముఖ్యంగా మంగళవారం రోజు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించుకోవటం, అలానే కాకుండా మంగళవారం లక్ష్మీదేవిని పూజించుకోవటం ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. మంగళవారానికి కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి మంగళవారం రోజు చేసే పనులు కావచ్చు, పరిహారాలు కావచ్చు, తప్పకుండా ఫలితాలను ఇస్తాయన్నమాట. మనం అప్పు కోసం చేస్తున్నాం కాబట్టి అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుందండి. మంగళవారం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసుకుంటే మాత్రం మీ అంత అదృష్టవంతులు ఇంకా ఎవ్వరు ఉండరని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. మంగళవారం ఏంటంటే కనుకనండి, ఇంట్లో పొట్లకాయని వండకండి. అలానే కాకుండా ఎర్రపప్పు ఉంటుంది కదా, మనం ఎర్ర కందిపప్పు అంటాము, కొంతమంది ఎర్రపప్పు అంటారు, ఏదైనా ఒకటేనండి. ఆ పప్పును అస్సలు వండకండి. అలానే కాకుండా ఏంటంటే అది వండుకొని తింటే ఏమవుతుందంటే కనుక మన జీవితంలో ఏదైనా కష్టం ఉందనుకోండి, ఇంకా అది తీరిపోదనమాట. ఎప్పటికీ కూడా ఆ కష్టాన్ని మనం అనుభవిస్తాం. ఒకవేళ మీకు అప్పు ఉందనుకోండి, ఆ అప్పు అనేది పెరుగుతుంది కానీ తగ్గదనమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటే మంగళవారం అండి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏంటంటే ఎరుపు రంగులో ఉండే వస్తువులని కావచ్చు, దుస్తువులని కావచ్చు, ఆహార పదార్థాలు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కొన్ని అంటే ఎరుపు రంగులో ఉండే వాటిని మాత్రం అసలు ఎప్పుడు కూడా కొనుగోలు చేయకూడదు. ఆడవారు గాజులు కూడా ఎరుపు రంగులో ఉండేవి ధరించకూడదు. ఎందుకంటే మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి కుజుడికి ఏంటంటే కనుక ఎరుపు కలర్ అంటే చాలా ఇష్టం అనమాట. కాబట్టి ఏంటంటే కనుక మనకి ఏదైనా స్థితిగతి బాగాలేక మనం ఏదైనా సరే అంటే చేసిన ఏదైనా ఎరుపు రంగులో ఉండేది కొంటే ఏంటంటే కనుక కుజుడికి చాలా ఆనందం కలుగుతుందన్నమాట. అంటే వీరికి ఇంకా సమస్యల్ని పెంచాలి, బాధల్ని పెంచాలి, ఇబ్బందులను ఇంకా క్రియేట్ చేయాలని చేస్తూ ఉంటాడనమాట. అందుకే మన పెద్దవారు మన అంటే పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి మంగళవారం ఏంటంటే ఇలాంటివి చెయ్యకండి. అలానే ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మంగళవారం దూర ప్రయాణాలను మాత్రం అస్సలు చేయకండి. ఈ దూర ప్రయాణాలు ఏమవుతాయంటే కనుక మీకు చాలా ఇబ్బందిని కలిగిస్తూ ఉంటాయి. కాబట్టి మంగళవారం పూట మాత్రం ఇలాంటి పనులను అస్సలు చేయకండి. అంటే దూర ప్రయాణాలు చేయటం, ఎవరి దగ్గర నుంచి అయినా సరే అప్పు తీసుకోవటం, లేకపోతే మీ ఇంట్లో నుంచి ఏదైనా సరే ఒక వస్తువుని బదులుగా ఇవ్వటం ఇలాంటివి చెయ్యకండి. అలానే కాకుండా ఏంటంటే మంగళవారం మీరు అప్పునివ్వండి, చాలా మంచిది. కానీ అప్పుని మాత్రం తీసుకోకండి. ఒకవేళ ఎమర్జెన్సీ ఇంకా తీసుకోవాలనిపిస్తే మాత్రం తీసుకోండి. కానీ మేము ఈ రోజు ఎందుకులే తీసుకునేది అప్పు అనేసి వదిలేశారనుకోండి, చాలా మంచిది. మిగతా రోజుల్లో తీసుకోవాలి. కానీ అప్పుని మంగళవారం చేసుకుంటే మాత్రం అది మనం ఏంటంటే మరణించే వరకు కూడా మన వెంటే ఉంటుంది అప్పని కూడా మనకు పండితులు చెబుతున్నారు. పురాణ గ్రంథంలో స్పష్టంగా చెప్పబడుతుందండి. కాబట్టి ఇలాంటి నియమాలను ఖచ్చితంగా ఆచరించుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మంగళవారం ఇంట్లో భోజనం దులుపుకోవటం, ఇంటిని సర్దుకోవటం, ఇంటిని అలంకరించుకోవటం ఇలాంటివి అసలు చేయకపోతేనే చాలా మంచిదన్నమాట. అలానే ఏంటంటే మంగళవారం అండి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా మనము అంటే ఇంట్లో అంటే చాలా వరకు కూడా మనకు ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే కనుక కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. అలా చేయకూడదు. కానీ శ్రావణ మంగళవారం కాబట్టి చాలా మంచి రోజు కావున ఖచ్చితంగా దీపారాధన చేయండి. అంటే మనం మంగళగౌరి వ్రతం ఆచరించుకోకపోయినా, అలానే కాకుండా మనం ఏది చేయలేదు, శ్రావణ మాసంలో కనీసం ఒక దీపం కూడా పెట్టుకోలేదని వారు రేపు మంగళవారం ఖచ్చితంగా దీపమైనా సరే అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. అలానే ఎర్ర అంటే రంగులో ఉండే చీరల్ని కూడా మీరు కట్టుకోకండి. అలా కట్టుకుంటే చాలా ఇబ్బందులు కలుగుతాయన్నమాట. మంగళవారం మన ఇంట్లో నుంచి మనం పెరుగుని ఎవరికి అప్పు ఇవ్వకూడదు. మంగళవారం మన ఇంట్లో నుంచి పంచదారను ఎవరికి ఇవ్వకూడదు. మంగళవారం రోజున మన ఇంట్లో నుంచి ఎరుపు రంగులో ఉండే టమాటాలు కానీ, లేదంటే ఎరుపు రంగులో ఉండే వస్తువులని కానీ, దుస్తులని కానీ ఎవరికి ఇవ్వకూడదు. అలానే కాకుండా ఏంటంటేనండి మనము చక్కగా ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటే ఈ పరిహారాలు చేస్తే ఇంకా మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరండి. మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. బ్రహ్మాండమైన ఫలితంతో మన జీవితం మారిపోతుందని చెప్పొచ్చు. ఇలా మానవ జీవితంలో ఉండే అప్పును తీర్చుకోవటానికి, అప్పుల నుంచి బయటపడటానికి, ఆర్థికంగా బాగా కలిసి రావటానికి, ఆర్థిక ఇబ్బందులు అనేవి లేకుండా మనం ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారం ఏంటంటే కనుకనండి చాలా మంది కూడా చేసేసి ఫలితాలను పొందారని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. అలాగే కాకుండా ఏంటంటే కనుక మంగళవారం రోజున ఇలాంటి పరిహారాలు చేసుకుంటే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందన్నమాట. ధన సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్యని తీరుస్తుంది. రుణబాధ ఏదైతే ఉంటుందో ఆ బాధని తీర్చేసి మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే మంగళవారం పూట ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. మీరేం చేయండి అంటే కనుకనండి మంగళవారం ఒక పసుపు రంగులో ఉండే వస్త్రాన్ని తీసుకోండి. తీసేసుకుని అందులో చిటికెడంత కుంకుమ, పసుపు, అలానే కాకుండా ఏంటంటే మనము కుంకుమ పసుపుతో పాటు ఏంటంటే కనుక మనం గుర్తు పెట్టుకుని ఏంటంటే కనుకనండి మనకు అప్పు ఉంది కదా, అప్పుతో మనం బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం, అప్పు తీరటం లేదని మనం చాలా వరకు కూడా అండి అంటే ఇబ్బందికి గురవుతూ ఉన్నాం కదా. అప్పుని ఎలాగైనా సరే తీర్చుకోవాలి. మేము అంటే వ్యాపారం చేయడానికి అప్పు తెచ్చుకున్నాం, లేదంటే కనుక ఇల్లు కొనటానికి అప్పు తెచ్చుకున్నాం, లేదంటే కనుక మనం ఏదైనా సరే కొనుగోలు చేయడానికి అప్పు తెచ్చుకుంటాం. కానీ అప్పు అనేది కట్టలేక, దాని వడ్డీలు కట్టుకోలేక చాలా బాధపడిపోతుంటాం. అలానే తీసుకున్న వస్తువుని మళ్ళీ మనం అమ్మే సిచ్యువేషన్లో పడిపోతూ ఉంటాం కదండి. కాబట్టి ఏంటంటే మీకు అలా జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా మంగళవారం ఒక్కసారి చేయండి, ఇంకా వెంటనే ఫలితం వచ్చేస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే దేవుడి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. మంగళవారం పసుపు రంగు వస్త్రాన్ని తీసుకుని అందులో వచ్చేసి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీరు అంటే 11 రూపాయలను పెట్టుకోండి. ఈ 11 రూపాయలు కూడా ఏంటంటే కనుక మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. 11 రూపాయలతో మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి మనకు ఎనలేని సంపద మన సొంతం అవుతుంది. మనకేంటంటే కనుక డబ్బు ఏదో ఒక రూపంలో వస్తుందన్నమాట. తన ద్వారాలను తెరిపిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలిగేలాగా చేస్తుంది. 11 రూపాయలు కావచ్చు, 9 రూపాయలు కావచ్చు, 7 రూపాయలు కావచ్చు. ఇలా ఏంటంటే కనుక ఇన్ని డబ్బుల్ని తీసుకోండి, కానీ చిల్లర నాణ్యాలని తీసుకోండి. మీ ఇష్టాన్ని బట్టి మీరు 7 రూపాయలు కూడా తీసుకోవచ్చు, 9 కూడా తీసుకోవచ్చు, 11 రూపాయలు కూడా తీసుకోవచ్చు. ఆ తర్వాత చిటికెడంత కుంకుమ, పసుపు, కొంచెమంతా బెల్లం అండి. అలానే వచ్చేసి కొద్దిగంత రాళ్ళ ఉప్పు, ఇవన్నీ కూడా కలపాలి. ఇవన్నీ కూడా ఏంటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పదార్థాలు. బెల్లం అనేది అప్పుని తీరుస్తుంది, ఉప్పు అనేది చెడుని తీసేస్తుంది, కుంకుమ పసుపు అనేది మంగళకరమైనది, శుభకరమైనది, చాలా శుచి అయినవి కాబట్టి వీటన్నిటిని కూడా కలిపేసి వస్త్రంలో పెడుతున్నాము. వస్త్రంలో పెట్టేసి చక్కగా ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందు పెట్టుకుని మనము సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత దీపారాధన చేసేసి కాసేపు ఈ మూటని అమ్మవారి పటం ముందు అంటే ఉంచేయాలన్నమాట. అంటే మన అప్పు తీరిపోవాలని, అప్పుల నుంచి మనం బయటపడాలని, ఆర్థికంగా మనకు బాగా కలిసి రావాలని, ఇబ్బందులు అనేవి లేకుండా మనం ముందుకు వెళ్ళాలని, అలానే కాకుండా మన స్థితిగతి మెరుగుపడాలని, మన మానవ జీవితంలో ఉండే అప్పు అనేది మొత్తం కూడా వెళ్ళిపోవాలని, అలానే కాకుండా మేం కూడా అప్పులిచ్చే స్థాయికి వెళ్ళాలనేసి మీరు సంకల్పం చెప్పుకోండి. ఎవరైతే మర్చిపోకుండా మంగళవారం పూట ఇలా ఆచరిస్తారో వారికి ఉండే అప్పు తప్పకుండా తీరిపోతుంది. వారికి ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. వారి జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది. ఇలా ఏంటంటే కనుక పెట్టిన తర్వాత దాన్ని ఒక చిన్న మూటలాగా కట్టండి. ఇలా కట్టేసుకున్న ఈ మూటని ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందు పెట్టుకొని ఆ తర్వాత కాసేపు అయినాక ఒక గంట 2 గంటలు అయిపోయిన తర్వాత ఆ మూటని తీసుకొచ్చి మీరేంటంటే కనుకనండి మనం నార్మల్గా అంటే ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. రావి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టు ప్రాంగణంలో దీన్ని వదిలేసి వెళ్ళిపోండి. గుర్తుపెట్టుకోండి, డబ్బు కదండి ఎలా వదిలేస్తామండి అని మీకు సందేహం రావచ్చు. ఏమీ కాదు, ఎవరు చూసినా ఆ మూటని తీసుకుంటారు, ఎవరు చూసినా ఆ మూటని విప్పి తీసుకుంటారు కదా, వాళ్ళకేం పెద్దగా నష్టమైతే జరగదండి, గుర్తుపెట్టుకోండి. దానివల్ల మనకు లాభమే జరుగుతుంది కానీ నష్టం జరగదనమాట. ఆ డబ్బుని అలా రావి చెట్టు దగ్గర వదిలేసి రావటం వల్ల రావి చెట్టు కూడా దేవతా వృక్షం కాబట్టి మనకేంటంటే కనుక విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే మన సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అమ్మవారు కూడా సంతోషించి కావలసినంత ఐశ్వర్యం మన వెంటే ఉండేలాగా చేస్తుందన్నమాట. అలాగే కాకుండా మన జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులు కావచ్చు, కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు తీసేయటానికి అలానే వచ్చేసి ఏదో ఒక రూపంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మన జీవితాన్ని మనం మార్చుకోవటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఈ పరిహారం చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మనకు ఉండే ఇబ్బందితో పాటు మన అప్పుని కూడా తీరుస్తుందన్నమాట. అప్పుతో పాటు అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. అనేక రకాలుగా కూడా ఏంటంటే బాగా మీకు అంటే కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని మాత్రం మీరు మర్చిపోకుండా అండి, శ్రావణ మంగళవారం కాబట్టి చెయ్యండి. ఎందుకంటే ఇది 4వ మంగళవారం కదా, అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైన మంగళవారం కాబట్టి మంగళవారం పూట ఎవరైతే లక్ష్మీదేవి పటం ముందు ఈ పరిహారం చేస్తారో ఇక వారి సుడి తిరిగిపోతుంది, వారి అప్పులన్నీ కూడా తీరిపోతాయి, వారు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు, వారు కోటీశ్వరులాగా మారటానికి, వారు కూడా కుబేరులు అయిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఈ పరిహారం చేసిన తర్వాత ఏమవుతుందంటే కనుక లక్ష్మీదేవి మిమ్మల్ని ఏదో ఒక రూపంలో అనుగ్రహిస్తుంది. అది బలము, అలానే కాకుండా చక్కగా దైవ రూపము, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఏదైనా సరే నాలుగు వైపుల నుంచి వచ్చే ఆకర్షణ శక్తి రూపంలోనైనా సరే అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహించడం జరుగుతుందన్నమాట. అలా అనుగ్రహించి మీకు ఉండే ఇబ్బందిని అంటే తీర్చేసి ఇబ్బంది లేకుండా చేయటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. నమ్మకంతో చెయ్యండి, నమ్మకంతో చేసేసి ఫలితం పొందండి. ఈ చిన్న పరిహారం ద్వారా మాత్రం మీకైతే అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా మీకు ఆయుర ఆరోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎంత పెద్ద సమస్య కావచ్చు, ఎంత పెద్ద అప్పు కావచ్చు, ఏదైనా కావచ్చు, తొలగించుకోవటానికైతే బాగా పనిచేయటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఇది చాలా చిన్న పరిహారం కానీ చాలా పెద్ద ఫలితం అయితే వస్తుంది. ఇబ్బంది అనేది అస్సలు కూడా ఉండదండి. ఇబ్బంది అనేది లేకుండా మనం బయటపడటానికి చక్కగా ఉపయోగపడుతుందన్నమాట ఈ పరిహారం. ఇలా నమ్మకంతో చేయండి, నమ్మకంతో చేసేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా మీ స్థితిగతిని మెరుగుపరచుకోండి. ఇదేంటంటే మొదటి పరిహారం. ఈ పరిహారం చేయడం ద్వారా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ జీవితం మారిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ఏంటంటే రేపు శ్రావణ మంగళవారం రోజు మర్చిపోకుండా ఈ పరిహారం ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల ఏంటంటేనండి మీకు ఉండే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. అలానే కాకుండా ఏంటంటే ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చొని మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మీకు కావలసినంత సంపద మీ సొంతం చేస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందన్నమాట. అంత మంచి శుభ ఫలితాన్ని ఇచ్చే పరిహారాన్ని అంటే శ్రావణ మంగళవారం రోజు ఆచరించుకోవటం వల్ల అయితే ఇక మనకు తిరుగుండదనమాట. ఇది చాలా మంది కూడా చేస్తారండి. చాలా మంది కూడా ఏంటంటే ఈ పరిహారం చేసేసి ఫలితాలను పొందారని మనకు శాస్త్రమే చెబుతుంది. కాబట్టి మీకు కూడా మంచి జరగాలన్నా, మీ అప్పు తీరిపోవాలన్నా సరే ఇలా ఈ విధంగా ఆచరించండి. ఇదేంటంటే మొదటి పరిహారం కాబట్టి దీన్ని ఆచరించుకోవటం వల్ల చాలా వరకు కూడా ఇబ్బంది అనేది ఉండదు. అలానే కాకుండా ఏంటంటే ఎంత పెద్ద అప్పున్నా సరే, ఎన్ని లక్షల అప్పున్నా సరే తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారం ద్వారా ఏంటంటే మీకు మంచి జరుగుతుంది, చెడు మాత్రం జరగదు. చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోయి మీకు అంతులేని సంపద మీ సొంతం అవుతుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి ఈ పరిహారం కొన్ని లక్షల్లో కూడా అంటే ప్రజలు చేసుకుని ఫలితాలను పొందారని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారాలన్నీ కూడా ఏంటంటే పరిపూర్ణ నమ్మకంతో చేసిన పరిహారాలు, పరిపూర్ణ నమ్మకంతో ఫలితాలను పొందిన పరిహారాలు. కాబట్టి మనం కూడా ఆచరించుకోవడం వల్ల మనకు కూడా ఫలితాలు వస్తాయని, మనకు మంచి జరుగుతుందని కూడా చెప్పటం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా రేపు శ్రావణ మంగళవారం రోజున చేసేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది మొదటి పరిహారం అనమాట. రెండో పరిహారం వచ్చేసి ఏంటంటే కనుకనండి చిన్న చిన్న అప్పులను తీర్చుకోవటానికి, చిన్న అప్పుల నుంచి మీరు బయటపడటానికి, అప్పులు అనేవి లేకుండా మీ జీవితం చక్కగా సుఖంగా సంతోషంగా ఉండటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. మీరేం చేయండి అంటే కనుకనండి చిన్న అప్పు ఉందని మీరు బాధపడిపోతున్నా, ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, అంటే చిన్న అప్పు అంటే కనుక ఇప్పుడు 5,000, 3,000, 4,000 అప్పు చేస్తూ ఉంటాం, 10,000 అప్పు కూడా చేస్తూ ఉంటాం. కొన్ని సిచ్యువేషన్స్లో అది కూడా మనం తీర్చుకోలేకపోతుంటాం. మన స్థితిగతి బాగాలేనప్పుడు అది కూడా తీరిపోదు కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం కూడా ఏంటంటే మీకు చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. ఒక కొబ్బరికాయని తీసుకుని దానిపైన స్వస్తి గుర్తు కానీ ఓం గుర్తు కానీ వేయండి. అలా వేసిన ఈ కొబ్బరికాయని ఏంటంటే కనుక తల చుట్టూదా 3 సార్లు తిప్పేసి ఆ కొబ్బరికాయని తీసుకెళ్లి నీళ్ళల్లో పడేయండి. ఇలా పడేయటం వల్ల చిన్న చిన్న అప్పులు తీరిపోతాయి. చిన్న అప్పుల నుంచి మీరు బయటపడగలుగుతారు. మానవ జీవితంలో ఉండే కొన్ని రకాల అప్పుల బాధలు కావచ్చు, కష్టాలు కావచ్చు తీర్చుకోవడానికి ఉపయోగపడతాయన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక బాగా అంటే ఫలితాలను ఇచ్చే పరిహారాలు కాబట్టి వీటిని ఎవరైతే పరిపూర్ణ నమ్మకాలతో ఆచరించుకుంటారో మంగళవారం పూట వాళ్ళకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారాలన్నీ కూడా బ్రహ్మాండంగా పనిచేసే పరిహారాలు కాబట్టి వీటిని చేయటం ద్వారా అయితే మీకు తప్పనిసరిగా ఫలితం వస్తుంది. చిన్న అప్పులకు మాత్రం ఈ కొబ్బరికాయ పరిహారం ఉపయోగపడుతుంది. పెద్ద అప్పుకు మాత్రం తప్పకుండా ఏంటంటే ఆ మూటని కట్టి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోవాలన్నమాట. అలా మనకేంటంటే ఫలితాలు అయితే వస్తాయి, మన జీవితాలు మారిపోయి మనకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుందని కూడా పండితులు చెబుతున్నారు. కావున ఈ పరిహారం అయితే నమ్మకంతో చేసుకోండి.